నమస్కారం, welcome to Business Prime Time. నేను విఎస్ఆర్ మూర్తి. సో గురువారం, సో ఈరోజు ఏంటంటే స్టాక్ మార్కెట్ కొంత ఒడిదుడుకుల్లో ఉండే ఉండొచ్చు అని భావిస్తున్నారు. అలాగే ఏంటంటే కార్పొరేట్ రిజల్ట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఈరోజు స్టాక్ మార్కెట్ ఎట్లా ఉంటుంది, ఎలా ఈరోజు ముందుకు వెళ్ళాలి అనేది తెలుసుకుని పోయే ముందు మీకు తెలుసు కదా, ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద రెండు నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్స్లో మీరు కాల్ చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే గెస్ట్ తోటి మీరు మాట్లాడి స్టాక్ మార్కెట్లో మీకున్న సందేహాలు, అలాగే అంటే మీకు ఏమైనా సూచనలు కావాలంటే తీసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే ఆ స్పెషల్ గెస్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ఆ నెంబర్ తోటి మీరు ప్రోగ్రామ్ అయిన తర్వాత వారిని కాంటాక్ట్ చేసి మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే తీసుకునే అవకాశాన్ని కూడా ప్రైమ్ నైన్ కల్పిస్తుంది. అది అయితే నిర్ణయం మాత్రం మీదే. సో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న స్పెషల్ గెస్ట్ని ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను, శ్రీ ప్రభు మాలెంపాటి గారు. నమస్తే అండి, welcome to the program sir.
నమస్తే sir, thank you for calling.
Yes sir, right sir. So sir, program start చేసే ముందర సార్, అబుదాబి నుంచి రవీంద్ర గారు లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ రవీంద్ర గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, ప్రభు గారితో మాట్లాడండి సార్.
మూర్తి గారు అండి, ప్రభు గారు, ప్రభు గారు నమస్కారం అండి.
సార్ నమస్తే సార్.
బాగున్నారండి? ఒకసారి నాకు ఒక సిక్స్ స్టాక్స్ ఉన్నాయి సార్, హోల్డ్ చేయాలా ఎగ్జిట్ చేయాలా కొంచెం చెప్తారండి. ఒకటి క్రాంప్టన్ గ్రీవ్స్ త్రీ ట్వంటీ ఫైవ్లో ఉంది.
త్రీ ట్వంటీ ఫైవ్లో ఉంది, త్రీ ఫిఫ్టీ ఉంది సార్, త్రీ ఫిఫ్టీన్ ఉంది. వాళ్ళ ఫ్లాట్ కొంచెం ఉంది. మీకు బ్రేక్అవుట్ స్టాక్ అయింది. మీకు త్రీ ఫిఫ్టీ ఎయిట్ కనుక కట్ అయితే కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది, త్రీ సెవెంటీ త్రీ సిక్స్టీ దాకా ఆ రేంజ్ వరకు కొంచెం హోల్డ్ చేయండి సార్. మీరు ప్రాఫిట్లో మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది, హోల్డ్ చేసుకోండి సార్.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి, రవి రంగారావు గారు ఘంటసాల నుండి. గుడ్ మార్నింగ్ రంగారావు గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
సార్, ప్రభు గారితో మాట్లాడండి.
ప్రతిరోజు చెప్తున్నారు కదా షెర్వాల్లో పెట్టుబడి పెట్టమని. నిప్పాన్ ఇండియా సిల్వర్ ఈటీఎఫ్ కొనొచ్చా సార్ ఈ రేట్లో?
ఏదండి Silver?
అదొకటి అండి.
ఏది
Nippon India silver E T F.
Silver E T F కొనొచ్చు సార్, ఎందుకంటే గోల్డ్ కంటే సిల్వర్ బెస్ట్. మీకు లాంగ్ టర్మ్ పెట్టుకుంటే ఇప్పుడున్న దానికి లక్ష పదకొండు వేలు పన్నెండు వేలు ఉంది మీకు, ఎందుకంటే కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది, ఇండస్ట్రియల్ యూసేజ్ పెరుగుతుంది సిల్వర్లో. సో డెఫినెట్గా మీరు ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే మంచి సెలక్షన్ చేసుకున్నారు, వెరీ గుడ్ సెలక్షన్. మీరు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ దాకా హోల్డ్ చేయండి, మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది సార్.
Right sir. Sir మరో కాలర్ లైన్లో ఉన్నారండి, అశోక్ గారు విజయవాడ నుండి. గుడ్ మార్నింగ్ అశోక్ గారు.
Sir good morning sir.
Sir ప్రభు గారితో మాట్లాడండి సార్.
సార్ ఇది యూనియన్ బ్యాంక్ డివిడెండ్ ఇస్తున్నారు, అది కొనుక్కోవడం మంచిదంటారా సార్?
బ్యాంకులు కొంచెం పెరగాలి, బ్యాంకులు కొంచెం పెరిగే అవకాశమే ఉంది. కానీ యూనియన్ బ్యాంక్ కొంచెం one forty seven point seven four percent డౌన్లో ఉంది. ఇది బ్రేక్అవుట్ అయిందండి. ఇది వన్ ఫిఫ్టీ వన్ కొంచెం క్రాస్ అయితే one fifty nine one sixty దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఆ రేంజ్లో ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ రీట్రేస్మెంట్ అయినప్పుడు ఎంటర్ అవ్వచ్చు. ఎందుకంటే కింద నుంచి బాగా ఇది దాదాపుగా వన్ థర్టీ నుంచి పెరిగింది. సో డెఫినెట్గా వన్ సిక్స్టీ దాకా హోల్డ్ చేయండి, అక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోండి. లేదా ఎండ్ ఫ్రెష్ ఎంట్రీ అయినా షార్ట్ టర్మ్ కొంచెం ప్రాఫిట్స్ తక్కువ పెట్టుకొని ఇప్పుడు కొనుక్కొని one fifty eight one fifty five అక్కడ స్టాప్ లాస్ పెట్టుకోండి.
సో
ఒకవేళ అక్కడ దాకా వచ్చినప్పుడు ఆ రేంజ్లో ఎగ్జిట్ కాండి. ఎందుకంటే పెరిగింది కాబట్టి కొంచెం రీట్రేస్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ బ్యాంక్ నిఫ్టీ స్ట్రాంగ్ ఉంది కాబట్టి బ్యాంక్ నిఫ్టీ స్టాక్స్ బాగున్నాయి, కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కొనొచ్చు, ఫ్రెష్ బయింగ్ కూడా చేయొచ్చు.
ఎస్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి, దుర్గారావు గారండి. దుర్గారావు గారు గుడ్ మార్నింగ్ అండి, తిరుపతి నుండి.
Good morning sir.
Sir ప్రభు గారితో మాట్లాడండి sir.
Prabhu sir, good morning sir.
Sir నమస్తే, చెప్పండి సార్.
సార్, నేను Union Bank one fifty rupees దగ్గర తీసుకున్నాను సార్.
యూనియన్ బ్యాంక్ ఇప్పుడే అనుకున్నాం సార్, వన్ ఫార్టీ సెవెన్ నడుస్తోంది. బ్యాంక్ నిఫ్టీ స్ట్రాంగ్ ఉందండి. బ్యాంక్ నిఫ్టీ స్ట్రాంగ్స్ నిఫ్టీ కంటే స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి ఎస్బీఐ కూడా నిన్న twenty thousand crores bonds issue చేస్తున్నారు. సో నిన్న పిఎస్యు ఇండెక్స్ బాగా పెరిగింది. సో ఏదన్నా బ్యాంక్ నిఫ్టీ కొంచెం పెరిగితేనే నిఫ్టీ కూడా కొంచెం పై ఆల్ టైమ్ హైక్ టచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ బ్యా bank Nifty stocks, I T stocks, I T బాగా పడ్డాయి. ఎక్కడో చోట ఇంట్రెస్ట్ రేట్ తగ్గినప్పుడు IT కూడా యూటర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ స్టాక్స్ అయితే హోల్డ్ చేసుకోండి. ఇది one fifty five to one sixty రేంజ్లో వచ్చినప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోండి sir.
Right sir, right. So sir అయితే ఇప్పుడు మార్కెట్ ఈరోజు ఎట్లా ఉండబోతుంది సార్, ఏంటి ఈరోజు డెవలప్మెంట్?
సరే, ఇవాళ Nifty expiry Nifty expiry రోజు జనరల్గా ఎండింగ్ లాస్ట్ త్రీ చూస్తే కొంచెం పాజిటివ్నే క్లోజ్ అయినాయి.
okay.
సో ఈ ఈ వాలటాలిటీ మటుకు తప్పదు, హెవీ వాలటాలిటీ ఉంటుంది. నిన్న కూడా వన్ ట్వంటీ పాయింట్స్ పెరిగి మళ్ళీ సెవెంటీ పాయింట్స్ ఇది రివర్స్ అయింది.
అబ్బో.
సో అట్లా డెఫినెట్గా వాలటాలిటీ అనేది ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు గ్లోబల్గా చూసుకుంటే ఐఆర్సి, ఇండియన్, రష్యా, చైనా ఈ ముగ్గురు కలుస్తున్నారు. ముగ్గురు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టరు మన హోమ్ రా వీళ్ళు కూడా కొంచెం అంటే అక్కడ చైనాలో కలిశారు. సో మేజర్గా వీళ్ళు ముగ్గురు కలిస్తే ట్రంప్కి ఎఫెక్ట్, ఎందుకంటే డీడాలరైజ్ అవుతుంది, వీళ్ళు కొత్త డాలర్ కొత్త కరెన్సీ తెస్తారనే ఉద్దేశం ఉంది కాబట్టి. సో డెఫినెట్గా అది కొంచెం పాజిటివ్నెస్సే. డెవలపింగ్ కంట్రీస్ ఈ మూడు కనుక కలిస్తే యూఎస్కి చాలా ఇబ్బంది అవుతుంది అని ఆ ఉద్దేశంతోనే కొంచెం ఉంది. ప్రస్తుతానికి డాలర్ ఇండెక్స్ తగ్గితే మిగతా కంట్రీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి డాలర్ ఇండెక్స్ కొంచెం తగ్గకూడదు, అది కొంచెం వీక్నెస్ ఉంది. సో మేజర్గా చూస్తే మనకి లాంగ్ టర్మ్ అయితే still bull run intact, so no doubt at all. కాదు రీట్రేస్మెంట్ అనేది సర్వసాధారణం. ఇప్పుడు మళ్ళీ కొత్త ట్రంప్ టారిఫ్లు కూడా వస్తున్నాయి కదా.
సార్
ఇప్పుడు ఇండియా యుఎస్ మినీ డీల్ అన్నారు, ఇంత మటుకు బయట పెట్టలేదు.
సార్ దీని మీద ఇండియా యూఎస్ మినీ డీల్ మీద మనం మాట్లాడదాం సార్. సో సత్యనారాయణ గారు విశాఖపట్నం నుండి. గుడ్ మార్నింగ్ సత్యనారాయణ గారు.
సార్ మా నేమ్ సత్యనారాయణ. అయితే మేము చిన్న గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం sir, monthly monthly scheme.
Gold okay
అది చేయొచ్చా చేయకూడదా సార్?
సార్. గోల్డ్లో మంత్లీ మంత్లీ ఎలా చేస్తున్నారు? ఈటీఎఫ్లు కొంటున్నారా, మామూలు గోల్డ్ పర్చేజ్ చేస్తున్నారా డైరెక్ట్?
డైరెక్ట్ బంగారం పర్చేస్ చేస్తున్నారా?
గోల్డ్ పర్చేస్ పర్చేస్ చేస్తున్నాం సార్.
అంటే ఇక్కడ బేసిక్ ఒకటి ఫండమెంటల్ గుర్తుపెట్టుకోండి సార్, గోల్డ్ మీకు అవసరార్థం ఉందో దాన్ని ఎక్రూట్ చేయండి. ఎక్కువ ఇది చేసినా మన గోల్డ్ బిస్కెట్స్ అట్లా ఉన్నా కానీ గోల్డ్ లోన్ కూడా రాదు. ప్లస్ ఆర్నమెంట్స్ కానీ ఉంటే వన్ కేజీ వరకు, కాయిన్స్ వరకు ఉంటే ఫిఫ్టీ కాయిన్స్ వరకే ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే గోల్డ్ అవసరార్థమే చేయాలి కానీ ఎక్కువ చేయకూడదు. లేదు మీకు ప్రస్తుతానికి అవసరం లేదు, కొంచెం ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత మాకు అవసరం ఉంది అనుకుంటే మటు గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుకోండి. Long term gold E T F best. లేదా ఇంకా మీరు ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే గోల్డ్ కంటే సిల్వర్ బెస్ట్. సిల్వర్ ఈటీఎఫ్ తీసుకోండి. సిల్వర్ బీస్ కానీ సిల్వర్ ఈటీఎఫ్స్ కానీ ఉంటాయి. అవి మీకు నెక్స్ట్ టార్గెట్ ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.
రైట్ సార్. సార్ అది సూచన సార్. మరో కాలర్ లైన్లో ఉన్నారండి, శ్రీనివాస్ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ గారు.
సార్ గుడ్ మార్నింగ్ అండి.
ఎస్ సార్, సార్తో మాట్లాడండి.
సార్ ఇది ఆర్ పవర్ ఈ రేట్లో కొనుక్కోవచ్చా అండి? బాగా చిన్న షేరు బాగా తగ్గింది, బాగా పెరిగింది కదా, ఇప్పుడు ఈ రేట్లో కొనుక్కోవచ్చు? R power R power
RCom R power R power sixty five eighty అరవై ఐదు రూపాయలు ఎనభై పైసలు నడుస్తుంది. ఇది బ్రేక్అవుట్ అయింది, బాగా కింద నుంచి బాగా పెరిగింది. ఎందుకంటే థర్టీ నైన్ రూపీస్ నుంచి ఎప్పుడైతే సిక్స్టీ దాటిందో కొంచెం పాజిటివ్ ఉంది. మీకు సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఎయిట్ దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అక్కడ దాకా అయితే మీకు ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం రీట్రేస్మెంట్ అయినప్పుడు మళ్ళీ ఎంటర్ అవ్వచ్చు. షార్ట్ టర్మ్కి అయితే తీసుకోండి, షార్ట్ ప్రాఫిట్స్ కూడా తక్కువ, ఎక్కువ కాకుండా.
okay.
లాంగ్ టర్మ్కి అయితే కొంచెం రీట్రేస్మెంట్ అయినప్పుడు కొనండి.
రైట్ సార్. సార్ అది సూచన సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, శర్మ గారు చెన్నై నుండి. Good morning sir.
నాకు ఒక స్టాక్ గురించి అనాలిసిస్ కావాలండి.
చెప్పండి సార్.
అది ఒలెక్ట్రా గ్రీన్ టెక్. ఇప్పుడు చాలా రిపోర్ట్స్ వస్తున్నాయి, ఒలెక్ట్రా గ్రీన్ టెక్ బోల్డ్ అని ఆర్డర్లు వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఎగ్జిక్యూషన్ కెపాసిటీ లేదు అని చెప్పేసి ఒక ఆర్డర్స్ వస్తున్నాయి.
అవునండి.
వాళ్ళకి ప్రస్తుతం ఉన్న plant even it is not capable of taking half of its load, order load అనమాట. ఇటువంటి సిచ్యుయేషన్ లో is it worth staying with that scrip? అది ఆయన చెప్పానంటే దానికి వివరాలు ఏమన్నా, మ్యానుఫ్యాక్చరింగ్ వివరాలు కానీ ఆ కొలాబరేషన్ వివరాలు కానీ ఏమన్నా ఉంటే ఆయనకి చెప్తారేమో కొంచెం అడగండి అండి.
అంటే ఈ సేల్స్ బాగానే ఉంది, ఎక్స్పెన్సెస్ కొంచెం పెరిగినాయి, సేల్స్ పెరిగింది, ఎక్స్పెన్సెస్ కొంచెం పెరిగినాయి వాళ్ళకి, అదే మెయిన్ ఎఫెక్ట్. దానివల్ల కొంచెం రిట్రేస్మెంట్ అయింది. వీళ్ళకి ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే మీరు అన్నట్టు ఎక్కువ టైంలో ఇవ్వలేకపోతే కొంచెం ప్రాఫిట్స్ తగ్గుతాయేమో కానీ ఇక మేజర్ ఈ గ్రీన్ బస్సెస్ అన్ని ఒలెక్ట్రాలో మెయిన్ వీళ్ళే ప్రొడ్యూస్ చేస్తున్నారు. లాంగ్ టర్మ్ హోల్డ్ పెట్టుకోండి, డెఫినెట్గా మంచి మళ్ళీ ఫ్లరిష్ అయ్యే ఛాన్సే ఉంది. సో డెఫినెట్గా షార్ట్ టర్మ్లో కొంచెం ఒక్కొక్క క్వార్టర్లో ఏంటంటే ఆ మార్జిన్స్ ఏదన్నా తక్కువైనప్పుడు, ఎక్స్పెన్సెస్ పెరిగినప్పుడు, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఏదైనా కొత్తది మళ్ళీ ఇది చేసినప్పుడు వాళ్ళకి ఎక్స్పెన్సివ్ ఓవర్ హెడ్స్ వస్తాయి కాబట్టి దానివల్లే తగ్గింది. కానీ నెగిటివ్ పెద్ద ఏం లేదు. లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోండి, మంచి స్క్రిప్ట్ అండి ఇది. డెఫినెట్గా మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు మీరు ఈ ఇప్పుడు కూడా బ్రేక్అవుట్ అయింది, ట్వెల్వ్ హండ్రెడ్లో బ్రేక్అవుట్ అయింది. మీకు ఇక్కడ ట్వెల్వ్ ఎయిటీ కనుక క్రాస్ అయితే దాదాపుగా ఫోర్టీన్ ఫిఫ్టీ దాకా వచ్చే అవకాశం ఉంది సార్. లాంగ్ టర్మ్ అయితే ఇంకా అంటే వాళ్ళు ఆర్డర్స్ కంప్లీట్ చేసి దాన్ని ప్రాఫిట్స్కి మార్చే విధంగా అప్పుడు మనం క్వార్టర్ క్వార్టర్ ఆన్ క్వార్టర్ చూస్తే దాని విషయం అర్థమవుతుంది. సో డెఫినెట్గా మంచి కంపెనీ సార్ ఇది.
రైట్ శర్మ గారు, అదండి సూచన. సో మరో కాలర్ లైన్ ఉన్నారండి, అంజనీ గారు హైదరాబాద్ నుండి. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం సార్తో మాట్లాడండి.
సార్, ఇప్పుడు లారస్ ల్యాబ్స్ కొనుక్కోవచ్చా అండి?
Laurus Labs Laurus Labs fresh buying అన్నారు, ఎయిట్ ట్వంటీ ఫైవ్ నడుస్తుంది. ఇవాళ కూడా పాయింట్ త్రీ పర్సెంట్ ప్లస్లో ఉంది. సో లారస్ ల్యాబ్స్ బాగా పెరిగిందండి ఇది. యాక్చువల్గా అయితే లాంగ్ టర్మ్కి అయితే దాదాపుగా ఫోర్ డిజిట్ రావాలి. సో లాంగ్ టర్మ్ హోల్డింగ్ అయితే ఏ రేట్లో అయినా కొనచ్చు. ఏదైనా లాంగ్ టర్మ్ అనుకున్నప్పుడు జనరల్గా ఒక స్టాండర్డ్ ఇది ఏంటంటే రీట్రేస్మెంట్ అయినప్పుడు కొంటుంటే పార్ట్ పార్ట్గా చిన్న చిన్నగా మీరు అనుకున్న దాంట్లో చిన్న చిన్న పార్ట్లు కొనుక్కొని అక్రూడ్ చేసుకుంటూ ఉండాలి. షార్ట్ టర్మ్ కంటే మీరు కొంచెం బాగా పెరిగింది, కొంచెం రీట్రేస్మెంట్ అయ్యేదాకా ఆగండి. లాంగ్ టర్మ్కి అయితే any rate we can buy, ఎందుకంటే టార్గెట్ ఎక్కువ ఉంది. మిగతా మేజర్ ఏఎంసీలు వాళ్ళు కూడా దాదాపుగా రెండు వేలు పైన ఇచ్చారు దీనికి టార్గెట్. సో డెఫినెట్గా లాంగ్ టర్మ్ అయితే మంచి కంపెనీ ఇది. ఏపీఐ కూడా ఉంది దీంట్లో. సో మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈయన మ్యాట్రిక్స్ నుంచి వచ్చారు చావా సత్యనారాయణ గారు. ఒక ప్రోడక్ట్ని ఎలా మార్కెట్ చేయాలో తెలుసు. ప్లస్ ఆయన ఏంటంటే వచ్చిన ప్రాఫిట్స్ని షేర్ హోల్డర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. Is one of the best company అండి. సో డెఫినెట్గా ఇలాంటి కంపెనీలు మన పోర్ట్ఫోలియోలో ఉండవలసిన షేర్ అండి ఇది.
రైట్ సార్, మేడం అదండి సూచన. సో సార్ మీరు ఇందాక ఐఆర్సీ గురించి చెప్తూ ఉన్నారు, నిఫ్టీ ఏంటంటే ఇవాళ ఇది కూడా చెప్తూ ఉన్నారు. సో ఒకసారి సార్.
డెఫినెట్గా గ్లోబల్గా అది స్టెప్పులు పడతా ఉన్నాయి. ఐఆర్సి ఈ మూడు కంట్రీస్ కనుక కలిస్తే మన జయశంకర్ గారు కూడా అక్కడే ఉన్నారు, ప్లస్ మన రాజ్నాథ్ సిన్హా గారు కూడా అక్కడే ఉన్నారు. సో వీళ్ళందరూ నడుస్తున్నారు. ఒక త్రీ డేస్లో ఏదన్నా కొంచెం వస్తుంది news. Plus India U S mini deal కూడా అవుతుంది అని ఆయనే చెప్పారు, ఇంత మట్టుకు అవ్వలేదు. సో ఇండియన్ ఇండోనేషియా మీద నైన్టీన్ పర్సెంట్ ఇచ్చారు, వాళ్ళు పంపించే దాని మీద నైన్టీన్ పర్సెంట్ ప్లస్ యుఎస్ నుంచి ఏదన్నా వాళ్ళకి ఇండోనేషియాకు పంపించేది నో ట్యాక్స్. అంటే బెదిరించి అన్ని రకాలుగా అట్లా చేసుకుంటున్నాడు. ఓ రకంగా మనకి ఇండియాకు కూడా ఓ రకంగా పాజిటివ్ అవ్వచ్చు. అదే టెన్ పర్సెంట్ ట్యాక్స్ ఉండొచ్చా లేకపోతే అడిషనల్ టెన్ పర్సెంట్లో ఎంత చేస్తారనేది ముఖ్యం. సో వన్ టూ డేస్లో కొంచెం న్యూస్ వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్గా మార్కెట్ కొంచెం ఫ్లరిష్ అయ్యే ఛాన్స్ ఉంది. Nifty twenty five thousand to twenty five six twenty five range నడుస్తుందండి. ఆ twenty five six twenty five కనుక సిక్స్ హండ్రెడ్ కనుక కట్ అయ్యి క్రాస్ అయ్యి కొంచెం పైకి వెళ్తే నెక్స్ట్ కొంచెం మూవ్ అయ్యే ఛాన్స్లే ఉన్నాయి. బ్యాంక్ నిఫ్టీ మీద ఆధారపడి ఉంది. Bank Nifty stocks కనుక బాగుంటే నిఫ్టీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
Right sir,
బ్యాంక్ నిఫ్టీ టార్గెట్ వచ్చి ఫిఫ్టీ నైన్ థౌసండ్ వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయండి.
right. So bank Nifty పెరిగితే తప్పనిసరిగా అవకాశం ఉండుండొచ్చు.
తప్పనిసరి ఆ స్టాక్స్ అన్ని నిఫ్టీలో ఉన్నాయి కాబట్టి కొంచెం పెరిగే ఛాన్సులు ఉన్నాయి
Right రైట్ సార్, ఓకే. మరో కాలర్ లైన్లో ఉండండి, రమణారెడ్డి గారండి. గుడ్ మార్నింగ్ రమణారెడ్డి గారు.
Good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
సార్. నమస్తే, చెప్పండి సార్.
సార్ అది ఏటీజీఎల్ సెవెన్ ట్వంటీ టూలో బై చేశాను సార్.
ఏది ఏదండి?
A T G L
S C G L
Adani total gas limited sir.
Adani, okay
అది ఉంచచ్చా తీసేయాలి సార్? ఏమో
ఒక్క నిమిషం. అదాని టోటల్ గ్యాస్ వచ్చేసి మీకు ఎంతలో తీసుకున్నారు సార్?
ట్వంటీ టూలో చేశాను సార్.
ఎంతలో అండి?
Seven twenty two seven twenty two.
Seven twenty two seven twenty two six fifty eight నడుస్తుంది, point two four percent down ఉంది.
Seven double two.
ఈ కొంచెం సిక్స్ ఎయిటీ కనుక క్రాస్ అయితే కానీ పైకి వచ్చే ఛాన్స్ ఉంది సార్. ఎందుకంటే కొంచెం వీక్గానే ఉంది. మీకు సిక్స్ ఫార్టీ ఫైవ్ కనుక కట్ అయితే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. లాస్ట్ టైం కూడా ఫైవ్ ఫిఫ్టీ వన్ వరకు వచ్చింది. కొంచెం రిజల్ట్స్ లాస్ట్ టైం ఎక్స్పెక్ట్ చేసినంత లేవు. సో డెఫినెట్గా అదానీ గ్రూప్ కాబట్టి కొంచెం గ్యాస్ మీద ఫ్యూచర్లో గ్యాస్ మీద కూడా ఇది అవుతుంది కాబట్టి కొంచెం లాంగ్ టర్మ్ హోల్డింగ్ అయితే మీరు సిక్స్ ఎయిటీ కనుక కట్ అయినప్పుడు ఎంటర్ అవ్వండి, లేదా కొంచెం తగ్గుతున్నప్పుడు మళ్ళీ రీ అంటే లోవర్ లెవెల్స్ కూడా కొనే కొనుక్కునే అవకాశం ఉంది. యావరేజ్గా ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీ పర్సెంట్ అబోవ్ ఉన్నప్పుడు అక్కడ కూడా యావరేజ్ చేయండి. డెఫినెట్గా లాంగ్ టర్మ్ హోల్డ్ చేయండి సార్, మంచి కంపెనీ ఇది.
Right sir. So sir ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ అంటే ఏమంటే బ్యాంక్స్ ఏమైనా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ ప్రైవేట్ కొనుక్కోవచ్చా ఏంటి పొజిషన్, సలహా ఏంటి
పిఎస్సి నిన్న twenty thousand crores bonds issue చేస్తా ఉన్నారు. అది మెయిన్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రావాలి. సో దానివల్ల పిఎస్యు ఇండెక్స్ నిన్న బ్యాంకింగ్ బ్యాంక్ స్టాక్స్ బాగా పెరిగినాయండి
సార్? రైట్ సార్, మనం ఒక కాలర్ తీసుకుందాం సార్. బాలరాజు గారు నెల్లూరు నుండి. గుడ్ మార్నింగ్ బాలరాజు గారు.
Good morning sir.
Sir సార్తో మాట్లాడండి, ప్రభు గారితో మాట్లాడండి sir.
Sir Prabhu sir నమస్తే sir.
సార్. నమ నమస్తే, చెప్పండి sir.
Sir S J V N one fifty rupees దగ్గర తీసుకున్నాం సార్.
ఎస్జేవిఎన్
అది లాంగ్ టర్మ్ తీసుకున్నాము. ఫండమెంటల్గా స్ట్రాంగ్గా కదా సార్, చెప్పగలరా సార్? ఏమైనా యావరేజ్ చేయమంటారా?
యావరేజ్ చేయొచ్చండి. బ్రేక్అవుట్ అయింది వన్ మీకు దాదాపుగా ninety eight ninety eight sixty నడుస్తుంది. మీకు హండ్రెడ్ నైంటీ నైన్ హండ్రెడ్ వచ్చి కట్ అయి క్రాస్ అవుతుంటే మటుకు అక్కడ ఎంటర్ అవ్వండి సార్. చాలా లాంగ్ కన్సల్టేషన్ తీసుకుంది సార్ ఇది, కొంచెం ఇప్పుడే బ్రేక్అవుట్ అవుతుంది. సో డెఫినెట్గా లాస్ట్ రిజల్ట్స్ కూడా మీకు తగ్గినాయి. ఇదే డిసెంబర్ ట్వంటీ ఫోర్ వచ్చిన సిక్స్ సెవెంటీ వన్ క్రోర్స్ అయితే మార్చ్లో five nought five nought four క్రోర్సే వచ్చింది, కొంచెం తగ్గింది. ఎక్స్పెన్సెస్ కూడా పెరిగింది. ఎందుకంటే ఏదైనా క్వార్టర్ కొంచెం అడ్జస్ట్మెంట్ చేస్తారు కాబట్టి డెఫినెట్గా ఆ క్వార్టర్ బాగుండకపోయినా లాంగ్ టర్మ్ స్క్రిప్ట్ మంచిదే, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోండి. మీరు హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చినప్పుడు క్రాస్ అవుతున్నప్పుడు అప్పుడు కొనండి, మళ్ళీ కొంచెం ప్రాఫిట్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏదైనా కొంచెం కింద యావరేజ్ కొన్నది ఒక్కోసారి కొంచెం పైకి పెరిగినప్పుడు అక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోండి, మళ్ళీ రీట్రేస్మెంట్ ఎప్పుడు కొనొచ్చు. ఎందుకంటే మీది హై రేట్లో ఉంది కాబట్టి కొంచెం అది దాన్ని దాన్ని చూసుకొని దాని ప్రకారం యావరేజ్ చేస్తే బెస్ట్ అండి.
రైట్ బాలరాజు గారు, అదండి సూచన సార్. మరో కాలర్ లైన్లో ఉన్నారండి, ప్రభా గారు చెన్నై నుండి. నమస్తే మేడం.
నమస్తే సార్. నమస్తే సార్.
ప్రభు గారితో మాట్లాడండి మేడం.
నమ ప్రభు గారు నమస్తే సార్.
నమస్తే madam.
Sir, Olectra green tech నాది ఫిఫ్టీన్ ఎయిటీ సిక్స్లో ఉన్నాయి సార్.
ఓ
ఏ యావరేజ్ అంటే కొంచెం ఇప్పుడు చేయొచ్చా సార్? అంటే మళ్ళీ డబ్బులు స్టక్ అయిపోతాయి. ఇప్పుడు ఫార్టీ థౌసండ్లో లాస్లో ఉన్నాను సార్ యాక్చువల్గా.
ఓకే
అది అంటే ఇప్పుడు యావరేజ్ చేసుకోమంటారా చెప్పండి సార్. తర్వాత నెక్స్ట్ ఆర్వీఎన్ఎల్ ఫోర్ ట్వంటీ ఫోర్లో ఉన్నాయి సార్, అది కూడా యావరేజ్ ఎక్కడ చేయమంటారో చెప్పండి సార్.
ఓకే అండి. ఒలెక్ట్రా గ్రీన్ మంచి కంపెనీ అండి, ఇప్పుడే అనుకున్నాము.
అవును సార్.
ఎందుకంటే గ్రీన్ బస్సెస్ వీళ్ళ దగ్గర నుంచి ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి, టైంకి ఇవ్వలేకపోతున్నారు అనేది ఒక చిన్న ఇది ఉంది. కానీ టోటల్గా వాళ్ళు మ్యాన్ పవర్ పెంచుకొని కొంచెం ఇది చేస్తామని ఒక ఐడియా ఉంది. సో డెఫినెట్గా వాళ్ళు కొంచెం లాంగ్ టర్మ్ పెట్టుకున్నప్పుడు మళ్ళీ లాస్ట్ టైం కూడా బాగా పెరిగింది అది. సో డెఫినెట్గా మళ్ళీ కొంచెం లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మంచి స్క్రిప్ట్ అనేది హోల్డ్ చేసుకోండి, ఏం పర్వాలేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఆర్వీఎన్ఎల్ అన్నారు కదా, ఆర్వీఎన్ఎల్ త్రీ ఎయిటీ త్రీ నడుస్తుందండి. మీరు ఆర్వీఎన్ఎల్ కొంచెం ఫోర్ టెన్ కనుక కట్ అయితే అక్కడి నుంచి క్రాస్ అయ్యి కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉన్నప్పుడు ఫోర్ టెన్ ఆ రేంజ్లో కొనండి. లాస్ట్ ఇయర్ బాగా కన్సల్టేషన్, లాంగ్ కన్సల్టేషన్ తీసుకుందండి. సో డెఫినెట్గా ఆ ఫోర్ టెన్ ఆ క్రాస్ అయినప్పుడు అక్కడ అక్కడ తీసుకోండి, కొంచెం ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం హైలో ఉన్నప్పుడు కింద కొన్నప్పుడు రేటు కొంచెం ప్రాఫిట్ వచ్చి మళ్ళీ తగ్గుతుంది అని డౌట్ వచ్చినప్పుడు అక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోండి. అలా ఎందుకంటే త్రీ డేస్ ఫోర్ డేస్కి అప్ అండ్ డౌన్ అవుతుంది కాబట్టి మార్కెట్ ఇట్లా చిన్న స్క్రిప్ట్స్ కొన్ని పెరిగినప్పుడు కొంత ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ మళ్ళీ రీట్రేస్మెంట్ అయినప్పుడు యావరేజ్ రేట్ అవుతుంది, పర్చేసింగ్ రేట్ తగ్గుతుంది కాబట్టి తొందరలో మీరు ప్రాఫిట్లో బయ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్ మేడం, అదండి సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, రామకృష్ణ గారు. Good morning sir.
Morning అండి సార్.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
హ్యుందాయ్ షేర్స్, హ్యుందాయ్ కంపెనీ ఒకటి, నేను నెస్లే ఒకటి అండి. హ్యుందాయ్ వచ్చేసి అలాట్మెంట్ అయినప్పుడు రేట్లో ఉంది. ఇది అట్టు పెట్టుకోవచ్చా లేదంటే ఇది చేసుకోవచ్చా?
రెండోది ఏంటి సార్?
Nestle.
Nestle.
Nestle
Okay, Hyundai వచ్చేసి two thousand one twenty eight sir.
అవును,
ఇది కొంచెం బ్రేక్అవుట్ అయింది సార్, ఇది బాగానే బ్రేక్అవుట్ అయింది, ఇంకొంచెం పెరిగే ఛాన్స్ ఉంది. Two thousand two twenty two fifty నుంచి ట్వంటీ త్రీ దాకా వచ్చే ఛాన్స్ ఉంది. ఇది కొంచెం హోల్డ్ చేసుకోండి. అదే ఐపీఓ అంటున్నారు కాబట్టి కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది, అక్కడ మీరు ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి రెండోది ఏమన్నారు? నెస్లే
నెస్లే నెస్లే
నెస్లే అండి.
కదా సార్. ఎఫ్ఎంసీజీలో
ఇరవై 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 ఐదు వందల్లో కొన్నాను,
ఎంతలో కొన్నారండి?
ఇరవై ఐదు యాభై.
ఇరవై ఐదు యాభై అంటే ఇది లాస్ట్ త్రీ క్వార్టర్స్ కింద కూడా నెస్లే సీఈఓ చెప్పారు మిడిల్ క్లాస్ వాళ్ళు కన్జంప్షన్ తగ్గుతుంది, దానివల్ల బా ఎఫ్ఎంసీజీ సెక్టర్ ఇది అవ్వట్లేదు అన్నారు. లాస్ట్ త్రీ క్వార్టర్స్ అట్లానే ఉంది. ఇప్పుడు ఈ క్యూ వన్ నుంచి కొంచెం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పటి నుంచి క్యూ వన్ క్యూ టూ కొంచెం పాజిటివ్లో వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి ఇది హోల్డ్ చేయొచ్చు. బ్రేక్అవుట్ అయింది సార్ ఇది టూ థౌజండ్ ఫోర్ సెవెంటీ కనుక క్రా కట్ అయితే కొంచెం అక్కడి నుంచి క్రాస్ అయ్యి ముందుకెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి లాస్ట్ టైం హై కూడా మీకు two seven two seven four five దాకా ఉంది ఎప్పుడు లాస్ట్ ఇయర్. సో కొంచెం అక్కడ దాకా వచ్చే ఛాన్స్ ఉంది సార్, హోల్డ్ చేయండి.
రైట్ సార్, అదండి సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, నాగార్జున గారండి. నమస్తే అండి.
నమస్తే సార్ మూర్తి గారు.
సార్, సార్తో మాట్లాడండి ప్రభు గారితో.
సార్ ప్రభు గారు, very good morning sir.
Sir very good morning, చెప్పండి sir.
Sir I O L chemicals ఇది లాంగ్ కోసము ఎక్కడ బై చేయాలి, ఎంట్రీ ప్రైస్ ఒకటి.
సార్
అలాగే జీనస్ పవర్ షార్ట్ టర్మ్ ఎంట్రీకి ఎక్కడ బై ఎంట్రీ తీసుకోమంటారు
ఒక్క నిమిషం. జీ జీనస్ అంటే ఇది రెండు ఫ్రెష్ బయింగ్ అండి.
sir? Fresh buying sir.
Genus power okay. I O L chemicals pharmaceutical company, pharmaceutical మీద ఆయన టూ హండ్రెడ్ పర్సెంట్ అన్నారు, కానీ అది సెక్టార్ కొంచెం పట్టించుకోవట్లేదు. సో డెఫినెట్గా ఆ న్యూస్ని కూడా ఇది చేసుకోకుండా ఫార్మా సెక్టర్ ప్లస్లోనే ఉంది. నైంటీ త్రీ ఫిఫ్టీ నడుస్తుంది సార్ ఇప్పుడు. ఇవాళ కూడా పాయింట్ జీరో ఫోర్ న్యూట్రల్ ఉంది, ఇవాళ మైనస్ లేదు. సో ఇది బ్రేక్అవుట్ అయింది. మీకు లాస్ట్ డౌన్ నుంచి బాగా పెరిగింది సార్ ఇది సిక్స్టీ ఫైవ్ నుంచి. అంతకుముందు కూడా మీకు ఏప్రిల్లో ఫిఫ్టీ నైన్, సో లో నెక్స్ట్ మంత్ దాంట్లో కూడా మేలో కూడా సిక్స్టీ టూ ఆ రేంజ్కి వచ్చి పెరిగింది. సో ఇప్పుడు కొంచెం నైంటీ కనుక కట్ అయితే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, అప్పుడు కొంచెం ఎంటర్ అవ్వచ్చు. కొంచెం అంటే బాగా హైలో ఉంది కాబట్టి కొంచెం ఆగండి ఈ స్క్రిప్ట్ అయితే. నెక్స్ట్ జీనస్ పవర్స్ అన్నారు, త్రీ సెవెంటీ ఎయిట్ నడుస్తుంది, ఇవాళ one point one percent down ఉందండి. ఇది కొంచెం బ్రేక్అవుట్ అయింది. సో ఇది కొనొచ్చు సార్, ఇది ఎంటర్ కావచ్చు. హై వచ్చేసి four forty one high. So ఇప్పుడు అంటే తక్కువ ప్రాఫిట్స్లో అనుకుంటే మనకు ఆ రేంజ్లో అమ్మేసుకొని మళ్ళీ రిట్రేస్మెంట్ అయినప్పుడు కొనచ్చు. అంటే మార్జిన్ తక్కువ ఉండి అయితే కొనచ్చు. మా మీరు ప్రాఫిట్ కనుక ఎక్కువ మార్జిన్ కావాలనుకుంటే మటుకు రీట్రేస్మెంట్ అయినప్పుడు కొనండి. ఎక్కడ మీకు త్రీ సెవెంటీ త్రీ ఎయిటీ వచ్చినప్పుడు కొనండి సార్.
రైట్ సార్, అదండి సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, లింగస్వామి గారు నాగర్ కర్నూలు నుండి. నమస్తే సార్.
నమస్తే sir, good morning sir.
Sir good morning sir, tell me sir.
Sir ఇప్పుడు స్టాక్ మార్కెట్ పైన ఎలాంటి అవగాహన లేదు సార్ మాకు.
ఓకే
ఒక ఇప్పుడు నార్మల్గా ఒక పేద పేద వ్యక్తి నార్మల్గా స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకొని స్టాక్ మార్కెట్కి ఎంట్రీ అవ్వడం ఒక ఎలాంటి అవగాహన చెప్తే మన ఉపయోగపడుతుందా లేదా మాలాంటి వాళ్ళకి అని చెప్పేసి స్టాక్ మార్కెట్ పైన ఇప్పుడే సార్ ఫస్ట్ టైం చూస్తున్నాను నేను Prime9 News అని చెప్పేసి.
అంటే
నా న్యూస్ మారుస్తుంటే చూస్తుండే
ఓకే sir,
వీటిపైన అవగాహన కోసం మీకు కాల్ చేసిన సార్ నేను. దీని గురించి ఇంతకుముందు కూడా మా చాలా మంది మాట్లాడుతుంటే స్టాక్ మార్కెట్ చేస్తే బాగుంటుంది అంటుంటే తెలుసుకుని
ఓకే ఓకే
తప్పనిసరిగా సార్ సమాధానం చెప్పమన్నారు సార్.
మీరు మీరు బాగా.
Thank you అండి ప్రైమ్ నైన్ మీరు వాచ్ చేసినందుకు. సో సార్ ప్రతిరోజు మన మండే నుండి ఫ్రైడే వరకు కూడా ఏంటంటే నైన్ థర్టీ మార్నింగ్ ఈ ప్రోగ్రామ్ వస్తుంది, తప్పనిసరిగా చూస్తూ ఉండండి. అలాగే ఇప్పుడు సార్ మీకు సలహా చెప్తారు, దాని ప్రకారం మీరు ఫాలో కండి. సో తప్పనిసరిగా మీకు మంచి ప్రాఫిట్స్ రావాలి, మీరు ఈ బిజినెస్లో ఎంటర్ కావాలని కోరుకుంటూ ప్రభు గారు.
సార్ ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా పెట్టుకుంటే మీకు బ్యాంక్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్లు రావాలి. ఎందుకంటే ఆల్టర్నేట్ అసెట్ క్లాస్లో బ్యాంకుల్లో ఇంట్రెస్ట్లు తగ్గుతున్నాయి, ఆ వాటి వల్ల పెద్ద మనకి ఇంట్రెస్ట్ వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ బీట్ అవ్వాలి. మనం సంపాదించిన డబ్బు డబ్బులు ఇవాళ ఒక కోటి ఉంటే పది సంవత్సరాల తర్వాత వన్ క్రోరే ఉంటే మనం డెఫిసిట్లో ఉన్నట్టు లెక్క. ఎందుకంటే అన్ని పప్పులు ఉప్పులు అన్నీ పెరుగుతాయి. సో దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. మన ఖర్చుల్ని బేరీ చేసుకొని చేసుకొని మనం సంపాదించిన డబ్బులు పెరగాలంటే ఎక్కడ పెట్టాలంటే ఆల్టర్నేటివ్ నో అదర్ సోర్స్, ఆల్టర్నేట్ లేదు ఈక్విటీ మార్కెట్ తప్ప. ఈక్విటీలోనే పెట్టి, ఎందుకంటే ఓవర్ నైట్లో రావాలి, నాకు షార్ట్ టైంలో రావాలి, నా ట్రెండ్ పట్టుకొని ఆ ట్రెండ్లో నేను పాజిటివ్ ఉండాలి అనుకోవద్దు. మార్కెట్ ట్రెండ్ పట్టుకోవాలి. లాంగ్ టర్మ్ మీరు టైం ఇస్తే నాలెడ్జ్, పేషెన్స్, డిసిప్లిన్ ఈ మూడు ఉంటే డెఫినెట్గా ఎవరికైనా మార్కెట్ కొత్త వాళ్ళైనా సంపాదించుకోవచ్చు. ఎట్లయినంటే హోల్డ్ చేసుకోవాలి, పేషెన్స్ ఉండాలి. మీకు మంచి ఫండమెంటల్స్ ఉన్న స్టాక్ కొనుక్కొని లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మంచి వస్తాయి. ఎవరైనా సరే డబ్బులు పోగొట్టకుండా ఎక్కువ మీడియాలో ఇప్పుడు మీరు చెప్పినట్టు కొన్ని యూట్యూబ్లు చూసి ఆప్షన్స్లో డబ్బు ఇంత వస్తున్నాయి అంత వస్తున్నాయి అని ఎక్కువ మంది టెంప్ట్ అయ్యారు. దానివల్ల చాలా మంది పోగొట్టుకున్నారు. రీసెంట్గా కూడా నైంటీ వన్ పర్సెంట్ కొంచెం తగ్గింది. ఎందుకంటే టర్న్ అవుతున్నారు, ట్రేడర్స్ నుంచి ఇన్వెస్ట్మెంట్కి టర్న్ అవుతున్నారు. అది పాజిటివ్ న్యూస్. ఎందుకంటే వెల్త్ క్రియేట్ అవుద్ది, కంట్రీ కూడా బాగుంటుంది, జీడిపి కూడా పెరుగుతుంది. కాబట్టి ఎక్కువ మనం మనకి మనకే కాదు మన ఫ్యూచర్ పిల్లలకైనా కావాలంటే మీరు ఏం చేయాలి, మీ టార్గెట్స్ అండ్ గోల్స్ కింద నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ చెప్పలేం కాబట్టి మీరు ఆ ఫోన్ నెంబర్ చేస్తే నేను విపులంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రైట్ సార్, అది లింగస్వామి గారు తప్పనిసరిగా మీలాంటి యంగ్స్టర్స్ కూడా ఏంటంటే వచ్చి దేశానికి ఫ్యూచర్ మీరే కాబట్టి ఏంటంటే మీరు ఆర్థికంగా పరిపుష్టంగా ఉంటే దేశం కూడా పరిపుష్టంగా అవుతుంది. కాబట్టి మీలాంటి యంగ్స్టర్స్ అందరూ కూడా రావాలి. అందుకని ఈ కార్యక్రమం ద్వారా ప్రైమ్ నైన్ మీలాంటి యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటాం. సో సార్ లాస్ట్ కాలర్, మరో కాలర్ సార్ శ్యామ్ గారు సూర్యాపేట నుండి. Good morning sir.
Sir good morning sir.
Good morning sir, ప్రభు గారితో మాట్లాడండి సార్.
సార్ నమస్తే
సార్ నమస్తే, చెప్పండి sir.
Sir. G R S three thousand five hundred తీసుకున్నాం సార్. అది బ్రేక్అవుట్ అవుతుందని, అది చాలా తగ్గుతుంది సార్.
ఏదండి
అది ఎంతవరకు తగ్గిందని చెప్పండి సార్.
స్క్రిప్ట్ ఏంటి సార్?
అట్లనే ఒకటి వచ్చి జిఆర్ఎస్సి సార్.
మరొకసారి చెప్పండి సార్.
జిఆర్ఎస్సి
జిఆర్ఎఫ్సి. అచ్చా, జిఆర్ఎఫ్సి, ఓకే.
జిఆర్ఎస్సి
ఎంతలో కొన్నారు?
thirty five hundred ఉంది సార్.
హోల్డ్ చేయండి సార్. కొంచెం లాస్ట్ కొంచెం రిజల్ట్స్ అంత బాగాలేదని కొంచెం ఇదైంది కానీ హోల్డ్ చేయండి, మళ్ళీ వస్తుంది మీకు. ఎందుకంటే నిఫ్టీ కూడా నెక్స్ట్ దీవాళీ లోపల కొంచెం ఆల్ టైమ్ హై వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఇది కూడా కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది, హోల్డ్ చేయండి.
సో సార్ సో లాస్ట్ హాఫ్ మినిట్లో సార్, ఫస్ట్ ఏంటంటే మనం ఏంటంటే దీని మీద గోల్డ్ సిల్వర్ మాట్లాడేసుకుని తర్వాత నిఫ్టీ మరి క్లోజింగ్ దాని మీద కూడా మీరు చెప్తాను. ఫస్ట్ గోల్డ్ ఎట్లా ఉండబోతోంది?
గోల్డ్ ఎందుకంటే ఈక్విటీ మార్కెట్ కొంచెం పెరిగే సూచనలు ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి గోల్డ్ కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది కాబట్టి బాగా ఏం తగ్గదు, ప్లస్ are minus రెండు వందలు మూడు వందలు అలానే నడుస్తుంది. సో ఏదైనా సిల్వర్ మటుకు తగ్గట్లేదు, అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్కరు silver observe చేయండి, ఇన్వెస్ట్మెంట్ పరంగా సిల్వర్లో పెట్టండి.
Right sir, right
ఇవాళ నిఫ్టీ ఎక్స్పైరీ కాబట్టి వాలటాలిటీ ఉండేది సర్వసాధారణం. Be ready for roller coaster ride and down లెవెల్లో మార్కెట్ పడినప్పుడు రీట్రేస్మెంట్ అయినప్పుడు కింద కొనండి. నిన్న కూడా కింద పడి మళ్ళీ పెరిగింది. సో డెఫినెట్గా అట్లా కింద పడినప్పుడు అవకాశం కోసం చూసి వెయిట్ చేసి అక్కడ ఏదన్నా మనకు నచ్చిన స్టాక్స్ ఏదైనా ఉంటే కొనండి.
Right right sir. So thank you Prabhu garu, thanks for your valuable advice and thanks for joining for today's live program.
Thank you sir,
Thank you Prabhu garu.
thank you.
So చూసారుగా, ఇది ఈవాల్టి బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారం అయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో మేకా వెంకట్ గారితో సలహాలు సూచనలు తీసుకుందాం. సో చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నమస్తే.